కొంచెం విషయం అది. మన మనుషులనే అంటే వాస్తవం చెప్తున్నా, అవన్నీ పక్కన పెడితే మానవత్వానికి మించిన మతం లేదు, మంచిని మించినటువంటి పూజ లేదు. అందుకే ఈరోజు మీకు రెండు విషయాలు చెప్పక, ఇంత ఎక్కువ మంది పెద్దవాళ్ళు అటెండ్ అయినారు కాబట్టి అమ్మ నాన్న గురించి ఒక్క మాట చెప్తా. ఆ మాట కనుక మీకు గుర్తొస్తే మీ తల్లికి అంకితం ఇస్తూ చప్పట్లు అదిరిపోవాల. అన్నానికి అమ్మకు తేడా ఏమంటే, అన్నం కడుపులో ఉండి కాపాడుతుంది, అమ్మ కడుపులో పెట్టుకొని కాపాడుతుందమ్మ. పూజిస్తే దైవం, ప్రేమిస్తే తల్లి, గౌరవిస్తే గురువు, అభిమానిస్తే స్నేహితుడు, అన్ని కలిపితేనే నాన్న. అనంతమైన ప్రేమకు ప్రతిరూపం అమ్మ, నిత్యం మనతో ఉండే దైవ స్వరూపం అమ్మ. ఆమె ప్రతి పని పిల్లల ఆనందం కోసమే, ఆమె ప్రతి చేత బిడ్డల భవిష్యత్తు కొరకే. పిల్లల ఆనందంలో తన ఆనందాన్ని చూసుకునే మాతృదేవత అమ్మ అంటే ఒక్కసారి అమ్మకు గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తుందిగా కోరుకుంటూ, ఇది మీరందరూ ఇక్కడే మనసు పెట్టి 30 సెకండ్లు వినాలి. కదలొద్దు, మెదలొద్దు, సెల్ వస్తే ఎత్తొద్దు. అమ్మ గురించి ఒక చిన్న కవిత చెప్తా. ఇది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళింది నా సెల్ ఫోన్ లో. ఇంకొకసారి మళ్ళా మీ అందరికీ చెప్పాలనిపించింది మహాభారత పర్వదిన వెంకటేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో. ఇది మనసు పెట్టి వినాలా నాన్న, ప్లీజ్ పిల్లలు మాట్లాడద్దమ్మా, నేను అరిస్తే నీకు చాక్లెట్లు ఇచ్చేలే మళ్ళా. రైట్. తల్లికి కొడుకు మీద విపరీత ప్రేమైన ప్రేమ, అవునా కదమ్మా? తల్లికి మా కొడుకంటే ప్రాణం, అలాగే కూతురికి తండ్రి అంటే ప్రాణం. రెండోది, ఒక్క నిమిషం, నేను తట్టుకోలేను, నేను అంత సంతోషంగా నేను లేను, మధ్యలో ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. తల్లికి కొడుకంటే విపరీతమైన ప్రాణం కాబట్టి తల్లి తన బిడ్డతో ఇలా అనిందంట. ఆ కవిత పేరు పేగుబంధం సార్, మనసుతో వినాలని మీ అందరినీ వేడుకుంటున్నా. తల్లి తన బిడ్డతో ఇలా అనిందంట, ఒరే నాన్న, నీవు మొదటిసారి గర్భాన కదిలినప్పుడు పరమానందం కలిగింది, నన్నమ్మను చేస్తున్నావని. నీవు ఊపిరాడనీకుండా కదులుతూ హడావుడి చేస్తుంటే ఉత్సాహం కనిపించింది, హుషారైన వాడివని. నన్ను చీల్చుకొని ఈ లోకంలోకి వచ్చాక మమకారం పొంగింది నా ప్రతిరూపానివని. నా రక్తాన్ని పాలుగా తాగుతూ ఉంటే, నా రక్తాన్ని పాలుగా తాగుతూ ఉంటే బోలెడంత ఆశ కలిగింది అందరికంటే బలవంతుడివి కావాలని.
చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే తట్టుకోలేనంత ఆనందం కలిగింది, నీ కాళ్ల మీద నువ్వు నిలబడగలవని. ఆ అడుగుల్లోనే కాస్త దూరం అయితే ఆశీర్వదించాలనిపించింది, నువ్వు గొప్పవాడివి కావాలని. జీవన ఒత్తిడిలో పడి నన్ను మరచిపోతే కొండంత ధైర్యం వచ్చింది, నేను లేకపోయినా నువ్వు బ్రతకగలవని. ప్రాణం పోయేటప్పుడు కంటతడి పెట్టనందుకు తృప్తిగా ఉంది, నీకు తట్టుకునే శక్తి ఉందని. నాన్న, ఒరే నాన్న, ఇప్పుడే బాధగా ఉంది, అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే నన్ను కాల్చేటప్పుడు నీ చెయ్యి కాలుతుందేమో నాన్న అంటే, అదమ్మా తల్లి ప్రేమ అంటే. ఇది ఏ మహనీయుడు రాశాడో నాకు తెలియదు, కానీ కొన్ని సంవత్సరాల పాటుగా నేను ప్రాక్టీస్ చేసి అక్కడక్కడ చెప్తున్నా. ఎందుకంటే నాన్న, కడుపులో బిడ్డ తిరగబడ్డాడు, పెద్ద ఆపరేషన్, కోలుకోవడానికి 2 సంవత్సరాలు పట్టింది. మళ్ళీ తిరగబడ్డాడు 22 సంవత్సరాల తర్వాత. పిచ్చి తల్లి కోలుకునేది ఎప్పుడమ్మా? అందుకే పిల్లలు పైకి వస్తారనుకున్నాను కానీ నా పైకే వస్తారనుకున్నాను ఒక ఆయన. అలాంటి సంస్కృతి రాకూడదనుకుంటే మళ్ళా చెప్తున్నా, మహాభారత పర్వాన్ని ఎవరైతే తప్పకుండా హాజరై వింటారో వాళ్ళ కుటుంబాలు నూరేళ్లు చల్లగా ఉంటాయంటే గట్టిగా చప్పట్లు కొట్టొచ్చని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాకపోతే మరొక్కసారి ఈ కార్యక్రమంలో ఈరోజు స్వర్ణలతా భాగవతార్ గారు, సరస్వతి పుత్రిక ఆమె కానీ, ఇక్కడ సంగీత విద్వాంసులు విశ్వనాథ్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాసే కదన్నా వచ్చారా? ఓకే, 5 మంది అన్నా.